ఆయనను దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపును లేదు, కానీ తమ వాదములు యందు వ్యర్థులైరి. సిఎస్ లూయిస్ అని ఆయన ఉన్నాడు, క్రిస్టియన్ థియాలజీ అని ఆయన. థియాలజీ తెలిసిన ప్రతి ఒక్కరు తెలిసిన పేరు ఆయన, క్రిస్టియన్ థియాలజియన్ సిఎస్ లూయిస్, మేధావి. ఆయన నాస్తికుడు, దేవుని నమ్మనోడు, దేవుడు లేడు అని వాదిస్తాడు ఆయన. అయితే ఆయన ఒక అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమిస్తే క్యాన్సర్ వచ్చి చచ్చిపోయింది ఆ అమ్మాయి. ఆ చనిపోతే ఏడుస్తున్నాడు, అక్కడికి వచ్చి అమ్మాయి దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు. ఏమని ఏడుస్తున్నాడు? దేవుడు లేడు, దేవుడు లేడు, ఉంటే ఆ ఏమంటారు, ఆమె పేరు ఏదో పేరు, ఆమె చచ్చిపోదని గట్టి గట్టి కేకలేసి అరుస్తున్నాడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని. అలా అరిచి ఏడుస్తున్నప్పుడు ఒకనొక టైంలో ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. అవును, నేను దేవుడు లేడని చెప్తాను, మరలా లేనోడిని లేడని చెప్పడం ఏంటి అనిపించింది ఆయనకి. ఆయన దేవుడు లేడనే నమ్ముతున్నాడు, మరలా ఇప్పుడేమని ఏడుస్తున్నాడు? దేవుడు లేడు, దేవుడు లేడని కేకలేస్తున్నాడు. నేను నమ్మేదే దేవుడు లేడని, మరలా చనిపోయిన తర్వాత వచ్చి దేవుడు లేడు, దేవుడు లేడని ఏడుస్తున్నాను. లేనోడిని లేడని ఏడవడం ఎందుకు? ఆయన ఎటు లేడు కదా, లేనోడిని లేడని ఏడవడం ఎందుకు అనే ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. అప్పుడు ఆయనకే సమాధానం ఏమనిపించిందంటే, ఆయన ఉన్నాడు కాబట్టి, ఈవిడ చనిపోయింది కాబట్టి ఆయన లేడు అని నా పగం తీర్చుకుంటున్నాను తప్ప ఆయన లేడని కాదు. ఓకే, ఆయన ఉన్నాడు, కాకపోతే ఇక్కడ నా ప్రేయసి చనిపోయింది, ఈవిడ చనిపోయింది అంటే ఈయన చంపేశాడనే పగని ఎలా తీర్చుకుంటున్నానంటే, ఉన్న ఆయన్ని లేడు లేడు అనడం ద్వారా నా పగను చల్లార్చుకుంటున్నాను తప్ప ఆయన లేడని కాదు. ఆయనకు వచ్చిన ఆలోచనే. ఇమ్మీడియట్గా ఇలా రివర్స్ అయ్యాడు, ఆలోచించడం స్టార్ట్ చేశాడు. జీకే చెస్టర్టన్ ఒక ఆయన ఉంటాడు, ఆయన రాసిన పుస్తకాన్ని తీసుకున్నాడు. The cave man అని ఒకటి ఒక ఆర్టికల్ ఉంటుంది ఆయనకి సంబంధించి. The cave man అంటే ఆది మానవుడు కాదు ఆదాము అనేటువంటి కాన్సెప్ట్లో ఉంటుంది అది. ఆది మానవుడు కాదు ఆదాము అనేటట్టుగా. అంటే ఎవల్యూషన్ థియరీలో రాలేదు మనిషి, జీవ పరిణామం పరిణామంలో రాలేదు. ఈ సృష్టిలో ఏ జంతువు కూడా అలా నడుచుకుంటూ వచ్చి అలా కాళ్ళు నొప్పి పెడుతున్నాయని ఒక చెట్టు నరికి నాలుగు కోళ్ళు పెట్టి ఇలా పెట్టేసి ఒక కుర్చీలాగా చేసుకున్నటువంటి జంతువు ఎక్కడైనా ఉందా ఇప్పటి వరకు? లేదు. చలి పెడుతూ ఉంది, ఏ జంతువైనా సరే ఒక దుప్పటిని తయారు చేసుకుందా? లేదు. వర్షం వస్తుంది, ఏ జంతువైనా గొడుగు పట్టుకుందా? లేదు. లేదా ఏ జంతువైనా ఇంకో జంతువు బొమ్మను గీసిందా గోడ మీద ఆర్ట్ రూపంలో? లేదు. ఏ జంతువైనా పడుకునేటప్పుడు ఓ రాయి మీద లేకపోతే గుహలోనూ కాకుండా ఓ మంచంలాగా చేసుకుని పడుకుందా? లేదు. ఏ జంతువైనా అలా పచ్చి మాంసం తింటుంది కానీ అలా కాల్చుకొని రోస్ట్ చేసుకుని తినిందా? తినలేదు. ఒక్క మనిషి ఇవన్నీ చేస్తున్నాడంటే ఒక మనిషి ఇవన్నీ చేస్తున్నా అంటే అది పరిణామంలోంచి వచ్చి చేస్తున్నాడన్నా మనిషి గొప్పోడే, లేదు నేరుగా చేస్తున్నాడన్నా మనిషి గొప్పోడే. మనిషికి వీటికి సంబంధమే లేదు. కాబట్టి ఆది మానవుడు కాదు ఆదాము, కేవ్ మ్యాన్. ప్రారంభంలో మనుషులు గుహల్లో బొమ్మలు గీశారు అంటే ఏ జంతువు ఇప్పుడు దాకా చేయలేదు. కాబట్టి మనిషి ప్రత్యేకమైన వాడు అనేటువంటి ఆ ఆర్టికల్ని చదివి కదా కదా అని అప్పుడు బైబిల్ చదవడం స్టార్ట్ చేశాడు క్రీస్తుని గూర్చి. The mere Christianity అని ఉంటుంది, మియర్ క్రిస్టియానిటీ పుస్తకం అద్భుతంగా ఉంటుంది. అది రాశాడు ఆయన. మొత్తం క్రైస్తవ చరిత్రను అలా మార్చేసింది అది. మియర్ క్రిస్టియానిటీ అని ఉంటుంది, కేవలం క్రైస్తవ్యమే అది పుస్తకం పేరు. ఏంటి? కేవలం క్రైస్తవ్యమే, ఇంకేం లేదనే పుస్తకం రాశాడు ఒక నాస్తికుడు. ఎందుకు చెప్పాను ఇదంతా నేను?
మెల్కీసెదెకు సర్వోన్నతుని యాజకుడు.
మరియు వారు దేవుణ్ణి ఎరిగియు
నిరుత్తరులు.
ఆయన్ను దేవునిగా మహింపరచలేదు, కానీ తమ వాదములందు వ్యర్థులైరి అనే మాట ఉంది. జీకే చెస్టర్టన్ ఏమంటాడు అంటే, ప్రపంచంలో నాస్తికులు ఎందుకున్నారు అంటే దేవుడు ఉన్నాడు కాబట్టి అని అంటాడు. ప్రపంచంలో నాస్తికులు ఎందుకున్నారు అంటే దేవుడు ఉన్నాడు కాబట్టి. ఉన్న దేవుణ్ణి లేడంటున్న వాళ్ళు నాస్తికులు. ఒకవేళ దేవుడే లేడనుకో, దేవుడనే మాటే రాదు కదా. లేని దేవుడి గురించి ఇన్ని వాదనలు ఎందుకు? ఆయన లేడు, లేనప్పుడు వాదన ఎందుకు? ఆయన లేడని నిరూపించడం ఎందుకు? లేనోడిని ఆయన ఉన్నాడు కాబట్టి, మీకు నచ్చలేదు కాబట్టి, మీరు ఆయనకు లోబడటం ఇష్టం లేదు కాబట్టి, ఆయన ఆయనగా మహింపరచడం ఇష్టం లేదు కాబట్టి ఆయన లేడు లేడని మాస్ కేసు తిరుగుతున్నారు. అంతేనా? అంతేనా కదా? అలాంటి మాటలు చదివి సిఎస్ లూయిస్ ఆశ్చర్యపోయాడు, ఇది కదా నాలెడ్జ్ అని. ఆయన బైబిల్ మీద పుస్తకం రాశాడు, చాలా అద్భుతం. మీకు ఒక మాట చెప్తాను, నార్నియా సినిమా చూసారా మీరు? నార్నియా సినిమా చూసారా? బాగుందా? నార్నియా సినిమా మీరు నిజంగా చూస్తే సువార్త చదివినట్టు ఉంటుంది. నార్నియా సినిమా ఎవరో కాదు, అందులో ఏ పేరు అజ్మలానా ఆ సింహం పేరు? ఆ సింహం పేరు ఏం పేరు? అజ్మలానా ఏదో పేరు ఉంది. యేసు ప్రభు ఆ సింహం. అది చిన్న పిల్లలకి సండే స్కూల్లో చెప్పడానికి సిఎస్ లూయిస్ రాసిన నావెల్ అది. అది తెలియక అందరూ చూసేశారు కదా, అది సువార్తది. నార్నియా సినిమా ఈసారి చూడండి. దానికి మొత్తం దాన్ని చంపేసి దాన్ని షేవ్ చేసి దాన్ని పాతి పెట్టేస్తే మరలా అది రైజ్ అవుతుంది కదా, పునరుద్ధానం అది. నార్నియా నావెల్ రాసిన ఆయన సిఎస్ లూయిస్ క్రిస్టియన్. అది చిన్నపిల్లలకి చెప్పడానికి సువార్తని బొమ్మల రూపంలో పంచతంత్రాలు ఉంటుంది చూసావా, అలా పంచతంత్ర రూపంలో చెప్పేదానికి రాసిన నావెల్ అది. దాని సినిమా తీస్తే బ్లాక్ బస్టర్ అయింది అది. ఇదంతా ఎందుకు చెప్పానంటే ఒక నాస్తికుడు సిఎస్ లూయిస్ అని చెప్తున్నా.
ఆ నాస్తికుడు తన వాదములో ఓడిపోయాడు. యాక్చువల్గా ప్రేయసి చనిపోకుండా ఉండుంటే గెలిచేవాడు. ఎందుకని? నొప్పి లేదు కదా, ఏ లేడు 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 అనుకుంటా ఉండే. ఆవిడ చచ్చిపోయింది కాబట్టి ఇప్పుడు పర్సనల్ లెవెల్లోకి వచ్చింది. నేను ఎవరిని లేడు అంటున్నాను అనేటువంటి సీరియస్ క్వశ్చన్ వచ్చింది. అప్పుడు తనకు తాను సమాధానం చెప్పుకోలేకపోయాడు. మనం అందరికి సమాధానం చెప్పొచ్చు, మనకు మనం చెప్పుకోలేము. మనం అందరికి సమాధానం చెప్పొచ్చు. ఒక రోజు వచ్చిందనుకో మనకు మనం చెప్పుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది. అప్పుడు రియాలిటీని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. అలా సిఎస్ లూయిస్ తనకు వచ్చినటువంటి సందేహానికి తాను సమాధానం చెప్పుకున్న క్రమంలో దేవుణ్ణి తెలుసుకున్నాడు. నిజంగా వాడు ఎవడైనా సరే బుర్ర పెట్టి ఆలోచిస్తే వేరే ఆప్షన్ లేదు వాడికి, దేవుణ్ణి నమ్మి తీరాల్సిందే, వేరే గతి లేదు అసలు. మీరు చేసే పొరపాటు ఏంటంటే, యేసు ప్రభువు గురించి సువార్త చెప్తారు, దేవుని గురించి చెప్తారు. చెప్పగానే అవతల వ్యక్తులు ఏమంటారు? ఆ దేవుడు ఉన్నాడని ఆధారం ఏంటంటారు వాళ్ళు. అప్పుడు మీరేమంటారు? తడుముకుంటా ఉంటారు. దేవుడు ఉన్నాడు అన్నది మన ఫెయిత్. మనం టెస్ట్ ట్యూబ్లో వేసి కెమికల్ చేసి ప్రూవ్ చేయలే, మైక్రోస్కోప్లో చూడలే, టెలిస్కోప్లో కనబడ్డా ఆయన. ఫెయిత్. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను. ఆయన ఫిజికల్ ఎంటిటీ కాదు. ఫిజికల్ ఎంటిటీ అయితే మనం ఇలా చూపెడతాం. ఆయన ఫిజికల్ ఎంటిటీ కాదు, అర్థమవుతుందా? ఆయన మెటాఫిజికల్. ఇప్పుడు ప్రూఫ్ చూపించాల్సింది మనవా వాళ్ళ? ఫెయిత్లో ప్రూఫ్ ఉండదు, ఫెయిత్కి ప్రూఫ్ ఉండదు. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవి అన్నట్టుకు రుజువు. ఫెయిత్కి ప్రూఫ్ ఉండదు. ప్రూఫ్ ఉంటే ఫెయిత్ కాదు అది. ప్రూఫ్ ఉంటే ఫెయిత్ కాదు అది. ఇప్పుడు ప్రూఫ్ చూపించాల్సింది మనమా వాళ్ళ? క్వశ్చన్ ఎవరు అడగాలి? దేవుడు లేడా? ఆధారం ఏంటని ఎవడు అడగాలి? మనం అడగాల, వాళ్ళు అడగాల? రివర్స్ అవుతుంది ఇక్కడ సమాజంలో. దేవుడు ఉన్నాడని ప్రూవ్ చేయి అని వాళ్ళు అడగడం, మనం ఏంటేంటో చెప్పడం. ఇది కాదు ప్యాటర్న్. దేవుడు లేడా, ఎలా లేడో నిరూపించు, ప్రూఫ్ ఇవ్వు. ఎందుకంటే సైన్స్ ప్రూఫ్ మాత్రమే అడుగుతుంది. సైన్స్కి ఆధారం లేదనుక నమ్మదు. ఆధారం లేకుండా చెప్పేది విశ్వాసం, ఫెయిత్. నువ్వు కూడా ఆధారం లేకుండా చెప్తే అది నీ ఫెయిత్ అవుతుంది. సైన్స్ ఎందుకు అవుతుంది? నీది కూడా రిలీజన్ అవుతుంది. సైన్స్ ఎందుకు అవుతుంది? నిజంగా ఆలోచిస్తే, నిజంగా బుర్రబెట్టి ఆలోచిస్తే దేవుడు లేడు అనే దాన్ని కంక్లూజన్ చేయలేడు ఎవడు, దాన్ని ఎవడు రుజువు చేయలేడు. దేవుడు లేడు లేడు అనేవాడు ఖచ్చితంగా వచ్చి దేవుని దగ్గర ఆగాల్సింది, వేరే గతి లేదు.
చాలా వాటికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇదంతా నేను చెప్పానంటే వారు దేవుణ్ణి ఎరిగియు ఆయన్ను దేవుడిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపును లేదు, కానీ తమ వాదములు యందు వ్యర్థులైన. నిజంగా వాదించుకుంటే దేవుడు ఉన్నాడా లేడా అని అట్టర్ ఫెయిల్ అవుతారు, అట్టర్ ఫెయిల్. ఇంకా అంత సిఎస్ లూయిస్ లాంటి నాస్తికుడే యేసుప్రభుని నమ్ముకుంటే మియర్ క్రిస్టియానిటీ అని రాస్తే మరి వీళ్ళెవరు? ఈరోజు ఎవరైతే దేవుడు లేడు అని వాదిస్తున్నారో వాళ్ళకు సైన్స్ తెలీదు, స్పిరిచువాలిటీ తెలియదు, రెండు తెలియదు. ఇదేదో బాగుందని వాదించుకుంటున్నారు అంతే, ఇదేదో బాగుంది అని అనుకుంటున్నారు. ఎందుకు దేవుణ్ణి అంగీకరించ నాస్తికులు లేకపోతే మిగిలిన వాళ్ళు అంటే ఆయన్ను ఆయనగా మహింపరచడం ఇష్టం లేక. ఆయన్ను ఆయనగా మహింపరిచే ఏం జరుగుతుందంటే ఆయనకు లోబడాల్సి వస్తుంది, ఆయన చెప్పినట్టు వినాల్సి వస్తుంది, ఆయన గీచిన గీతల్లో జీవితం అనే ఆటను ఆడాల్సి వస్తుంది. ఇది కష్టం మనిషికి. కాబట్టి ఆయన్ను లేడు అని నిరూపిస్తే మన గీతల్లో మనం మాట్లాడుకోవచ్చు. ఇంకొకసారి చెప్పనా, ఆయన్ను ఆయనగా ఎందుకు ఆరాధించడానికి ఇష్టపడట్లేదంటే ఒక్కసారి ఆయనకు లోబడితే, అంగీకరిస్తే ఆయన గీచిన గీతల్లో మనం గేమ్ ఆడాలి, మన ఇష్టం పోతుంది, ఆయన ఇష్టమే నెరవేరుతూ ఉంటుంది. అలా కాకుండా ఆయన లేడు అని చెప్పామనుకో, మన గీతలు మనమే చేసుకోవచ్చు, మన గీతలు మనమే ఆడుకోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టు బ్రతకొచ్చు. అందుకని దేవుణ్ణి తీసి పక్కన పెట్టి ఆ స్థానంలో డార్విన్ని తెచ్చిపెట్టుకున్నారు. డార్విన్ అయితే మనమంతా కోతులు అంటాడు కాబట్టి కోతి చేష్టలు చేయొచ్చు. దేవుడైతే మీరంతా నా స్వరూపం అంటాడు, ఖచ్చితంగా ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అర్థమైందా? మన ఫెయిత్ చాలా గొప్పది, దేవుడు అంటాం. వాళ్ళ ఫెయిత్ చాలా దరిద్రమైంది, డార్విన్ అంటారు, కోతి అంటారు. ఏది బెటర్గా ఉంది చెప్పండి? అనుకుందాం కాసేపు దేవుడు లేడు అనుకుందాం, కాసేపు ఆర్గ్యుమెంట్ కోసం దేవుడు లేడు, ఓకే. చెప్పుకోవడానికైనా మనల్ని దేవుడు చేశాడనేది బాగుందా, లేకపోతే మనం కోతి నుంచి వచ్చామనేది బాగుందా? చెప్పుకోవడానికి జస్ట్. ఒక పన్నెండు సంవత్సరాల పాప డెత్ బెడ్ మీద పడుకుంది, ఇక చావు బ్రతుకుల్లో ఉంది. నాన్నేమో నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు. అమ్మేమో క్రిస్టియన్. అమ్మ ఏం చెప్తుంది? అమ్మ యేసుప్రభుని నమ్ముకో, నువ్వు పరలోకం పోతావు, అక్కడ అది ఉంది ఇది ఉందని చెప్తుంది, అప్పుడప్పుడు చెప్తూ ఉంది. నాన్న ఏం చెప్తున్నాడు? ఏ దేవుడు లేడు, పాలు లేడు, మనంతా కోతి నుంచి వచ్చాం, అది ఇలా ఇది ఇలా చెప్తాడు. ఈ పాపకి రెండు తెలుసు, ఇటు సండే స్కూల్ గురించి, యేసుప్రభు గురించి, పరలోకం గురించి, నరకం గురించి చెప్తున్నటువంటి అమ్మ మాటలు తెలుసు, ఇటు నాన్న చెప్తున్నటువంటి విషయాలు తెలుసు. ఇప్పుడు డెత్ బెడ్ మీద ఉంది, తను పడుకోని ఉంది. ఇక కాసేపట్లో ప్రాణం పోతుంది అనగా ఆ పాపకి ఒక ప్రశ్న వచ్చింది, నాన్న అని అంది. అప్పుడు ఆయన చెప్పమ్మా అంటే, నాన్న ఇప్పుడు నేను కాసేపట్లో చచ్చిపోతాను కదా, ఇంతకు నేను ఎక్కడికి వెళ్తాను? అమ్మ చెప్పినట్టుగా పరలోకం ఉందా, లేకపోతే నువ్వు చెప్పినట్టుగా ఏమీ లేదా అంతే.
వాళ్ళ నాన్న అలా చూసి ఒక మాట అన్నాడు, మీ అమ్మ చెప్పింది నమ్మమ్మ అని. ఏం ఏం నమ్మాలంట? మీ అమ్మ చెప్పిందే నమ్ము. ఎందుకు? ఒకవేళ ఏమీ లేదని చెప్పాడు అనుకో, చావు కంటే భయంకరమైంది అది. ఎందుకని? కనీసం ఎక్కడికి పోతున్నానో కూడా తెలియదు తనకి. మనం ఎక్కడికి పోతున్నామో కూడా తెలియకుండా చచ్చామనుకో, ఇంతకు మించిన దరిద్రపు కొట్టు చావు ఇంకోటి ఉండదు. కనీసం నేను నరకానికి పోతున్నాను అనేది కూడా ఒక అడ్రస్ ఉంటుంది. నేను ఎక్కడికి పోతున్నానో తెలియకుండా పోయాను అనుకో, అసలు ఏముందో తెలియకుండా పోయాను అనుకో, అంత మించిన దిక్కులేని చావు ఉంటుందా? అప్పుడు ఆయన చెప్పాడు, బాగా ఆలోచించి, మీ అమ్మ చెప్పింది నమ్ము. అప్పుడు ఆ పాప ముఖంలో అలా చిరునవ్వు. ఎందుకని? అడ్రస్ దొరికింది, అట్లీస్ట్ నేను ఎక్కడ పోతున్నాను అనే దానికి. మీకు అర్థమవుతుంది పాయింట్? నాస్తికుడు, తను క్రిస్టియను. చచ్చేటప్పుడు మనకు కావాల్సింది నిరీక్షణ. బతికున్నప్పుడు కోతి చేష్టలు చేయడానికి ఏంటేంటో సిద్ధాంతాలు పుట్టించుకోవచ్చు, కానీ ఒక చచ్చే రోజు వస్తుంది, ఆ రోజు గంభీరమైన విషయం కావాలి, ఎక్కడికి పోతున్నామని. అప్పుడు ఏం చెప్పుకుంటాం మనకు మనం? దేవుడు ఉన్నాడు, ఆయనను గూర్చి మనతో ఆయన ఎంత చెప్పాలో అంత చెప్పాడు. మనం మనుషులమే, మనకు ప్రతిదీ అర్థమవుతుంది. అయితే మనం ఆయన లేకుండా ఎందుకు చేయాలనుకుంటున్నామంటే, మనం మన ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి, అంతే. మరియు వారు దేవుణ్ణి ఎరిగి ఆయన దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞత చెల్లింపును లేదు, కానీ తమ వాదములందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చరి. సరే, దేవుడు లేడు అన్న వాళ్ళు మర్యాద ఉండొచ్చు కదా, మరలా తీసుకొచ్చి ఎలా మార్చారంట? ఇలా ప్రతిమలుగా మార్చారంట. ఈ ప్రతిమలుగా దేవుణ్ణి మార్చిన వాళ్ళు దేవుణ్ణి ఆరాధించడానికి కాదు, దేవుణ్ణి మహిమను తగ్గించడానికి మార్చారు. అందుకని మనం విగ్రహారాధన చేయకూడదని ఆజ్ఞ ఉంది మనకి. విగ్రహారాధన చేయకూడదు, విగ్రహాల జోలికి పోకూడదు. ఎందుకని ఇక రాయబడి చూడండి, వారి అవివేక హృదయము అంధకారమాయను. ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందంట ప్రతిమ? అంధకారములో నుంచి, అవివేకంలో నుంచి. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి, ప్రతిమలుగా మార్చారు. ఇది అజ్ఞానము, అవివేకము, అంధకారం అని రోమీయుల రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. ఇదంతా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు అని అంటే అర్థం ఏంటి అంటే, ఆ రోజు ఆయనకి ఎవరు చెప్పారు ఈ విగ్రహాలు కాదు దేవుడు ఒకడున్నాడు అని? ఆయన తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆయనకి యాజకత్వం చేస్తున్నాడు, ఆయనకి యాజకత్వం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి తరంలో ప్రతి ప్రాంతంలో దేవుని నిజంగా వెతకాలి అంటే ఆయన అర్థమైపోతాడు. దేవుని నిజంగా వెతకాలి అంటే ఆయన అర్థమైపోతాడు. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం చూడండి. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. ప్రతి జనం వాళ్ళు ఎవరైనా సరే నిజంగా ఆయనకు భయపడితే, నీతిగా నడుచుకోవాలని ఆలోచిస్తే వాళ్ళ దగ్గరికి సువార్త వచ్చేస్తుంది. దేవుడు వాళ్ళకు ప్రత్యక్షమవుతాడు. దేవుడు వారికి తను తాను కనబరుచుకుంటాడు. ఆయన గురించి ఎంత తెలియజేయాలో అంత తెలియజేస్తాడు. అయితే సమస్య ఎక్కడుంది? మనకు దేవుడు అంటే భయం లేదు, ఆయన్ను ఆయనగా అంగీకరించాలని లేదు, కాబట్టి మనకు ఆయన అర్థం కావట్లేదు అంతే. కాబట్టి మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు అంటే ఆ రోజులోనే ఆయన యాజకత్వం చేశాడంటే, మరి ఇంత డెవలప్ అయిన తర్వాత, ఇన్ని పరిశోధనలు జరిగిన తర్వాత, ఇన్ని ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు దేవుడు ఎవరో మాకు తెలియదు అనేది మీనింగ్లెస్. కొన్ని వేల సంవత్సరాల క్రితమే అబ్రహాం వచ్చేటప్పటికి ఒక రాజు యాజకత్వం కూడా చేస్తూ ఆ యాజకత్వం కూడా సర్వోన్నతమైన దేవునికి చేస్తున్నాడు అంటే, మరి ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని ఆర్గ్యుమెంట్ల తర్వాత, ఇన్ని రీసెర్చ్ల తర్వాత ఇప్పుడు కూడా దేవుడు తెలియదు అంటే అది మీనింగ్లెస్. అది మనం కావాలని ఉద్దేశపూర్వకంగా ఆయన కాదంటున్నాం, దేవుడు లేడు అంటున్నాం అంతే. ఆయన లేడని కాదు, మన జీవితంలో ఉండకూడదు అనుకున్నాం కాబట్టి ఆయన లేడు అని మాట్లాడుతున్నాం.